ఏమిటండి అలా ఉన్నారు మోహన్ ఏంటిలా వాడిపోయింది మీరు మనసులో ఏదో బాధపడుతున్నారు నాతో చెప్పరా ఎవరిని పరిమన్ అడిగినా ఎడతాలు చేసి మాట్లాడుతున్నారు తలెత్తుకుని తిరిగి నా భర్త ఎవరి దగ్గర చేతులు కట్టుకుని నిలబడకూడదు అందుకని అవునండి మీరు వ్యాపారం చేస్తూ దర్జాగా మా నాన్నెదుట తలెత్తుకు తిరగాలి అందుకే మంగళసూత్రం మంగళప్రదంగా మనకు సహాయపడాలి మీరు కంట తడి పెడుతున్నారా కట్టుకున్న దాని పాతాల మీద కన్నీలు పూలు నేను పేదవాణ్ణి కాదు నువ్వు నా పక్కన ఉన్నంత కాలం నువ్వు నాతో నడిచినంత కాలం నేను కొటీసరుడి దేవుళ్లకు భార్యలుగా దేవతలు దొరుకుతారంటారు కానీగా దేవత దొరికింది వచ్చేటప్పుడు పాపకి పాలు డబ్బా తీసుకురండి అల్లుడు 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 నీకు సంగతి తెలుసా ఊళ్ళో పేకాట పోటీ బ్రహ్మాండంగా జరుగుతున్నాయి గెలిస్తే లక్షలు లక్షలు వస్తాయి ఒక్కసారి నువ్వు కూడా ఆటలో కూర్చుంటే నేను ఎప్పుడు మానేశాను అబ్బా ఆ మానేసేదో ఇవాళ ఆడి మానే కోట్వరుల అమ్మాయిని పిల్లంగా తెచ్చి కూరు కూడా పెట్టలేకపోతున్నావు ఆ తెల్లకి పిల్లకి ఎప్పుడైనా కొని పెట్టాలా ఆ పాపకు గౌలు కొనవా నా మాట విని పౌరు పౌరుషంగా దిగు ధైర్యం చెయ్యి వచ్చినా పోయినా ఇవాళ ఆఖరి రోజు పెద్దోళ్ళు ఏం చెప్పారు ఎక్కడ పోగొట్టుకుంటే అక్కడే ఎత్తుకోమన్నారు నా మాట రాళ్ళుడు రాళ్ళుడు నేను చెప్పే రాళ్ళుడు ఇవాళ గెలుపు నీదే బామ్మలు తెచ్చేస్తారు సో సో ఇంకా రాలేదమ్మా వచ్చేస్తారు బామ్మా పాపం బజార్ లేదా పనులు ఆగిపోయి ఉంటారు 秀，秀，秀，秀，秀，秀，秀，秀。 గా బయటకు వెళ్ళారు మీకు ఎక్కడ కనిపించరా అన్నవరాన్ని సత్యనారాయణ స్వామి వదులుతాడు కానీ మీ ఆయన ప్యాకెట్ చట్నీ వదులుతాడమ్మా ముక్కలు మోస్తున్నారు ఆయన దగ్గర డబ్బు లేదుగా మరి ఇంకా ఎందుకు కూర్చున్నావు లేచిపోయా మీ డబ్బు ఎక్కడికి పోదు ఇవ్వ కట వేయండి డబ్బులు లేకుండా కుదరదండి అలా అనకండి మీకు అనుమానం అయితే ఈ పాల డబ్బా పెట్టుకుని వంద రూపాయలు ఇవ్వండి పాల డబ్బాలకి ఫినాయిల్ డబ్బాలకి అప్పులు ఇవ్వడానికి అయ్యా ఇక్కడ కూర్చుంది లేదండి ఈ ఆట తప్పకుండా గెలుస్తాను పేకాత్వం ఎవడు గెలుస్తాడో పేకలు కనిపెట్టినాడో చెప్పలేకపోయాడు నువ్వేం చెబుతావు అంతగా అడుగుతున్నావు గనక ఈ వందిస్తున్నాను ఆ డబ్బాయి కూడా తాకడ పెట్టాడు పాపం ఇంకేముందని పెడతాడు ఇదిగా పాపం బాధపడదామని వచ్చాను పసిబిడ్డ కల్లి బామ ఆరోగ్యాన్ని చాగ చేసి మీరు ఆడే ఆట చూసి గర్వపడదామని క్షమించు లేదండి భారీగా నా ధర్మం నిలబెట్టుకున్నాను భారతంలో ధర్మరాజు జూడోలో తన భార్యని పణంగా పెట్టిన భారతీయ సాంప్రదాయానికి నా మొగుడు వారసుడైనందుకు ఉండిపోతున్నాను ఇప్పుడు నాతో పాటు నా బిడ్డని ఈ జూడోలో పెట్టి పాత పురాణానికి కొత్త అక్షరాలు చేరుస్తున్నాను చేసిన తప్పే సుఖాల్లో బ్రతికి నా ఇంట్లో కష్టాలు పడుతున్న నీ కన్నీళ్లు తుడవాలని ఆడాను మనిషిగా నీ ముందు ఊడిపోయాను భార్యను ఆదరించడానికి ఇంతకన్నా మార్గం లేదా పశువులు కూడా కష్టపడి బతుకుతాయి కానీ మీరు ఈ పేరు కడితే కానీ బతకలేరు గడ్డి తిన్న పశువులకి పాలిచ్చే లక్షణం ఉన్నప్పుడు బుద్ధొచ్చిన మీకు ఈ పేకాటు మీద సంపాదించి గడ్డి తిని అలవాటు ఎందుకు వచ్చింది ఎలా వచ్చింది భారతంలో నూట ఐదుకు జూదం ఈ భారతదేశంలో పేట పేటకి భారత జూదం నడిపి మీ సంసారాలు ఎందుకు పాడు చేసుకుంటున్నారు ఇది మూడు ముక్కలు ఆట ఆడి ఉందు మీరు మూడు ముళ్ళు వేసిన మీ ఇంటి ఆడదానికి కాస్త విషం ఇచ్చి చంపతే ఆడుకోండి నేను మోసపోయాను ఈ మనిషిగా మంచి బోడిగా మార్చగలిగా నేను సొంతపడ్డాను మనసు దిద్దుకోలేని పిచ్చిదాన్ని నన్ను క్షమించు బామ్మ ఇక నేనేమి పట్టించుకోను ఈ మనవరాన్ని మనవండి బాగు చేసుకుంటావా పాడు చేసుకుంటావా నీ ఇష్టం

మిడి చచ్చిపోయిందని సంతోషించండి మీరు ఇంకేం పని చేసినా అడగడానికి పెద్ద దిక్కు లేదు మీరు ఇచ్చేసినా అడగడానికి అపశదానికి అడ్డు చెప్పేవాళ్ళు అడ్డు పడేవాళ్ళు అంతగా హైత్యం చేసుకోబోతుంది పుట్టి పెట్టిగా ఉన్నప్పుడే నా కన్ను తల్లి కన్ను మూసింది నా తండ్రి దూరం అయ్యాడు గుడిని మీద పెట్టి పెద్ద చేసిన బామ్మ కూడా చచ్చిపోయింది నా కరిగి ప్రాణానికి ప్రాణంగా చూసుకునే నువ్వు నాకు దూరమైంది నన్ను ఒంటరి వాడి చేయద్దు జరిగి ఎంత పని చేసావు జరిగి జరిగి నువ్వు లేకుండా నేను ఒక క్షణం కూడా బ్రతికను జరిగి మన తన లేకుండా మరి బిడ్డ గత ఏమవుతుంది జరిగి జరిగి ఒకసారి పెట్టని చూడు నువ్వు లేకపోతే బిడ్డ దిక్కు నేను అయిపోతుంది నేను లేకపోయినా పర్వాలేదు కానీ బిడ్డకి నువ్వు కావాలి నీకు ఇష్టం లేకపోతే నేను శాశ్వతంగా దూరం అయిపోతాను కానీ నువ్వు చదవడానికి వెళ్ళదు నువ్వు చావడానికి వీళ్ళు జరిగి కానీ కానీ నువ్వు మాకు కావాలి మగ నువ్వు కావాలి నువ్వు లేకపోతే నేను బతకలేదు జరిగి నేను బతకలేదు ఇక్కడేమిటి కష్టపడి పనిచేసి తీసుకొచ్చాను బాగుంటే ఎంత సంతోషించదా అవును ఇంతకాలం ఎవరూ మార్చలేని మూర్ఖుణ్ణి నువ్వు మార్చినందుకు చాలా సంతోషించేది ఇదిగో నా మొగుడిని మూర్ఖుడు అంటే నాకు చెట్టు కోపం వస్తుంది కోపం ఏం చేస్తావు ఇలా వాటేసుకుంటావు అంతేగా ఉండండి పాపండు చూడు జనకి ఈ రోజు నా కూలి డబ్బుల్లో నా బుజ్జి పాపాయికి ఐదు రూపాయల చాక్లెట్లు నా ముద్దుల పిల్లనికి ఐదు రూపాయల పువ్వులతో పాటు ఈ సామాన్లు కొనగా ఇదిగో ముప్పై రూపాయలు మిగిలింది అబ్బా ఈ లెక్కలన్నీ నాకు చెప్పాలా మరి నా సంపద నా ముద్ర పెళ్ళని కాకుండా పక్కింటోడి పెళ్ళని చెప్పంటావా చాలండి స్నానం చేద్దాం ఇలా కవిలిపోయింది ఏ లేదు జనకి కొత్తగా మూటలు మూడ నాలుగు పోతే అదే సర్దుకుంటుంది నువ్వు సౌప్రద్దు ఎప్పుడు రాజకుమారులా ఉంటే మీరు నా కోసం కూలి వాళ్ళ మూటలు మోస్తున్నారు జరికి మహారాణిలా ఉండే నువ్వు నా కోసం వస్త్రం లేదు దాని ముందు ఇదంతా మనం తలెత్తుకుని బ్రతకడం కోసం తల దించుకొని మూటలు మోయడంలో తప్పులేదు జానకి డు మా అమ్మ కదా పక్క ఇంట్లో అడుగుతా అడుగుతావన్న రూపం అంత ఎన్ని సార్లు అని అడుగుతాం జనకి ఎలా ఉన్నావు నాకేమండి బానే ఉన్నాను ఏం లేదు ఏదో తీసుకుంది ఎందుకమ్మా అబద్ధం చెప్తా నిజం చెప్పు అవును నాకు కూడా తెలియకుండా రక్తం అమ్మి డబ్బు తెచ్చు కొనే వాడి మాంసం కూడా అమ్మేదిరా ఇల్లు కడవటానికి మొయ్యి వెలగటానికి దానికి ఇంతకన్నా మార్గం ఏముంది నీకు సంబంధం ఏముంది ఇదంతా కర్మరా కర్మ తల్లి రక్తం పంచి ప్రాణం పోస్తుందంటారు నువ్వు నీ రక్తం ఆకలి తెచ్చాలనుకుంటున్నా మా అమ్మాయి ఎలా ఉంటుందో చూడలేదా కానీ నేను ఉంటుంది అర్థమైపోయింది రోజు నుంచి నిజాయితీగా సంపాదిస్తాను ఇవ్వాలందరినీ పోషించుకుంటాను పోషించుకుంటాను